సినీ పరిశ్రమలో నటీనటులు సినిమాలతో బిజీగా ఉన్నా కూడా వ్యక్తిగత జీవితంపై కూడా దృష్టి సారిస్తారు. ఈ క్రమంలోనే జీవితంలోనే ముఖ్యమైన ఘట్టం వివాహం. ఈ సినిమాల్లో మునిగి కొందరు హీరోయిన్లు ఇంకా పెళ్లి చేసుకోలేదు. నలభై ఏళ్లు దాటినా కూడా ఇంకా పెళ్లి చేసుకోని హీరోయిన్లు ఎవరో తెలుసుకుందాం. శోభన గారు. నటి, భరతనాట్య కళాకారిణి శోభన గారు ఇంకా వివాహం చేసుకోలేదు. ప్రస్తుతం ఆమె వయసు యాభై ఐదు సంవత్సరాలు. తెలుగు, కన్నడ, తమిళం సహా అనేక భాషల్లో నటించారు. భరతనాట్యానికి తన జీవితాన్ని అంకితం చేసిన శోభన గారు వివాహంపై ఆసక్తి లేదు. దీంతో ఆమె ఒంటరిగా జీవిస్తున్నారు. సినీ నటి సితార గారికి యాభై రెండు సంవత్సరాలు వచ్చాయి. అయినా కూడా ఆమె అవివాహితగానే మిగిలిపోయారు. తెలుగు, తమిళ సినిమాల్లో ఆమె మెరిశారు. నటి కౌసల్య. రవితేజ, శ్రీకాంత్తో నటించిన హీరోయిన్ కౌసల్య కూడా వివాహం చేసుకోలేదు. ఆమె వయసు నలభై ఏడేళ్లు వచ్చినా కారణం తెలియదు కానీ వివాహమైతే చేసుకోలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరమైన ఆమె తమిళనాడులో నివసిస్తున్నారు. త్రిష. అగ్ర హీరోలందరితోనూ నటించిన స్టార్ హీరోయిన్ త్రిష వివాహం చేసుకోలేదు. ఆమెకిప్పుడు నలభై రెండు సంవత్సరాలు. వివాహంపై ఆసక్తి లేదని తెలుస్తోంది. అనుష్క శెట్టి. బాహుబలితో పాన్ వరల్డ్ హీరోయిన్ గా అనుష్క శెట్టి మారారు. దక్షిణ భారత సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్ గా వెలుగొందుతున్న అనుష్క వివాహం చేసుకోలేదు. నలభై మూడేళ్లు వచ్చినా కూడా అనుష్క వివాహంపై దృష్టి సారించలేదు. ఆమె అభిమానులు పెళ్లి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నగ్మా. సినీ నటి నగ్మా ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన ఆమె ఇప్పుడు రాజకీయ నాయకురాలుగా కొనసాగుతున్నారు. గతంలో ఓ క్రికెటర్తో ప్రేమలో పడ్డారని తెలిసినా కూడా వివాహం చేసుకోలేదు. ఆమెకు ప్రస్తుతం యాభై సంవత్సరాలైతే వచ్చాయి. ఇక వివాహం చేసుకోదని స్పష్టమవుతోంది.